లేడీస్ మ్యూజికల్ చైర్ ఉంటుంది. ఆ వీడియో వీడియో సూర్య ఎక్కడి నుంచి తెస్తావు? ఇటు నుంచి ఎక్కడికి వచ్చి తెస్తే బాగుంటుంది. సూర్య ఎక్కడికి వచ్చి ఫోటో తీసి అయిపోయింది మాస్టర్. ఓకే, అయిపోయినాక ఒక అమ్మా మీ తల్లి పాల్గొన్న ఫ్లవర్స్ వేసి.
హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.
మీటింగ్ సందర్భంగా ఈ రోజు అందరినీ ఆహ్వానించడం జరిగింది. గ్రామ సర్పంచ్ గారిని, ఎస్ఎంసీ సభ్యుల్ని, ఇతర పాఠశాలకి దాతలుగా ఇచ్చిన సైకిల్ షెడ్, కళావేదిక నిర్మించిన దాతలందరినీ ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి పేరెంట్ కి, మహిళా పేరెంట్స్ అందరికీ కూడా మ్యూజికల్ చైర్ అనే ఆటను పెట్టడం జరిగింది. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులతో పాటు పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలాగే జెంట్స్ పేరెంట్స్ అందరికీ కూడా టగ్ ఆఫ్ వార్ అనే గేమ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం చాలా ఆనందదాయకంగా, పిల్లలు కూడా స్ఫూర్తితో ఆనందదాయకంగా జరగడం జరిగింది.